దేశానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్కు, కార్యకర్తలకు, అలాగే పత్రకర్తలకు, మీడియాలకు నా నమస్కారములు. ఈ సమావేశానికి మేమందరూ కులస్తరాయి మన లీడర్ అటువంటి దేవేంద్రప్ప గారు గత ముప్పై సంవత్సరం నుంచి ఒకే పార్టీలో ఉండి, తెలుగుదేశం పార్టీలో ఉండి ఆయన ఎన్నో పనులు చేసినారు. కానీ చేసిన కూడా ఇంతవరకు ఆయనకి ఏ ఒకటి పార్టీ తరఫున ఏమి ఇవ్వలేదు. ఆయన ఫస్ట్ మా ఊరు పెద్దవనంలో ఎంపీటీసీగా పోటీ చేసి ఆయన సతీమణి పద్మావతమ్మ గారు గెలిచి మండల ఎంపీ ఎంపీపీ వైసీ వైసీ ఎంపీపీగా పనిచేసినారు. అలాగే జడ్పీ జడ్పీసీ మెంబర్గా, అదేవిధంగా ఆయన మార్కెట్ చైర్మన్గా దేవేంద్రప్ప గారు చేసినారు. తర్వాత మా పెద్ద సర్పంచ్ నిలబడి అతి మెజార్టీ గెలిచి సర్పంచ్గా పనిచేసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆరేళ్ళు నుంచి ఇప్పుడు దాకా మా కర్నూలు డిస్ట్రిక్ట్ కుటుంబ సంఘ అధ్యక్షులుగా చేస్తున్నారు. ఇన్ని పదవులు చేసిన కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏ ఒక్క అధికారం ఇవ్వలేదు. దానికోసం మొన్న గత ఎలక్షన్లో, పోయిన ఎలక్షన్లో మేము కూడా పక్కన అనంతపురం డిస్టిక్లో మా కురువ కులస్తులు ఎక్కువ ఉన్నారు. గత ప్రభుత్వం వాళ్ళకి రెండు ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు ఇచ్చినారు. వాళ్ళ అతి అతి మెజారిటీతో కులస్తులు గెలిపి గెలిపి పొందినారు. అదేవిధంగా మేము కూడా మా కర్నూలు డిస్టిక్లో మా తాలూకాలో ప్రతి తాలూకాలో యాభై నుంచి అరవై పర్సెంట్ వరకు మా జనాభా ఉంది, కురుబ జనాభా ఉంది. దానికోసం మాకు కూడా మన పోయిన ఎలక్షన్లో మా ప్రియతమ నాయకుడు, ఆబాద్ బాంధవుడు, విజన్ అటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అడిగినాము, సార్ మా డిస్టిక్లో కురువులు ఎక్కువ ఉన్నాము, మాకు కూడా రెండు ఎమ్మెల్యే టికెట్ ఒక ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరుతున్నాము. కానీ ఆయన ఇవ్వలేదు. లాస్ట్కి కర్నూలు డిస్టిక్ ఎంపీగా ఇచ్చినారు మా అన్నకి అన్నకి ఆ అన్నని మా కులస్థానంతో కలిపి అతి మెజారిటీతో లక్ష పైన మెజారిటీతో గెలిపించినాము. అదే సాక్షి సార్ సార్ మేము అడిగేది ఏమిటంటే, ఇంత మెజారిటీ మా డిస్టిక్లో ఉండి ఇదివరకు మా ఒక మంచి పోస్ట్ ఇవ్వడం లేదు కదా. మొన్న మా దేవేంద్రప్పకు ఇచ్చి అడిగినాము, ఎమ్మెల్యే టికెట్ ఏంటి సార్, మేము గెలుపు వచ్చామని అడిగినాము. కానీ దురదృష్టవశాత్తు ఆయన రాలేదు.
బీజేపీ అలయన్స్లో బీజేపీ వచ్చింది. ఆ బీజేపీ కూడా అతి మెజారిటీతో, యాక్చువల్ మా తాలూకు బీజేపీ లేదు, కానీ మా టీడీపీ, జనసేన, బీజేపీ అన్ని కలిపి అతి మెజారిటీ కలిపి గెలిపించినాము. ఇప్పుడు సార్ మేము అడిగేది ఏమంటే, మా కులస్తులకి ఇంత జనాభా ఉండి, మా డిస్ట్రిక్ట్ నుంచి జనాభా ఉండి, మా కుటుంబ సోదరులకు, మా లీడర్లకు ఒక మంచి పోస్ట్ అంటే కుటుంబ కార్పొరేషన్ కానీ, స్టేట్ లెవెల్ కుటుంబ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ ఇవ్వాలని సవినయంగా మేము ప్రార్థిస్తున్నాము. సార్, మీ కూడా మంచి పేరు ఉంది. మీ పేరుతో మా లీడర్ వీరేంద్రప్ప గారు ఆయన కూడా ఊర్లో బాగా పనిచేస్తున్నారు. మా కార్యకర్తలేమి ఇంకరేమి తన సొంత మిత్రులుగా, సొంత స్నేహితులుగా చూస్తున్నారు. దానికోసం మిమ్మల్ని కోరుకునేది ఏమంటే, మా దేవేంద్రప్ప గారికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది మా కురుబలకి ఎలా కురుబలకి ఇచ్చే విధంగా మా దేవేంద్రప్పకి ఇవ్వాలని మిమ్మల్ని సరే ప్రార్థిస్తున్నాం సార్. నా పేరు ఆలి పెద్ద రమేష్, పెద్ద అరుణం, తెలుగుదేశం పార్టీ లీడర్.
మిత్రులకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు సమావేశమైన ముఖ్య కారణం ఏంటంటే, గత ముప్పై ఏళ్లుగా ఆదోని మండలం పెద్దవనం గ్రామం బీసీ ముద్దుముడ్డిగా పేరొంది దేవేంద్రప్ప గారి గురించి ముప్పై ఏళ్ళ నుంచి గత ఎలక్షన్ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా పోటీ చేసుకుంటూ వచ్చాడు ఆయన. ఇప్పటి వరకు కూడా కొన్ని ఓటమి గెలుపు సహజమే. ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నప్పటికీ ఒక్క నామినేటెడ్ పదవి మాత్రమే పార్టీ గౌరవించింది. ఇంకా ఆయన గౌరవం చాలా రావాలని చెప్పి అనుకుంటున్నాను. ముఖ్యంగా మన జిల్లాలో మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆల్మోస్ట్ ఆల్ మన ఆదోని టికెట్ బీసీలకి ఖరారైన ఖరారైందని చెప్పి వార్త వచ్చింది. అయినప్పటికీ ఈ కూటమిలో భాగంగా, పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా పెద్ద మనసు చేసుకుని పార్టీ ఆదేశాల మేరకు మన మిత్రపక్షం పార్థసారథి గారిని గెలిపించడం జరిగింది. గెలిపించడం జరగడమే కాకుండా ఆయన గెలుపుకి ఎంతో కృషి చేసి గెలుపు గెలిపించాం. తర్వాత మన పార్లమెంట్ ఎన్నికల్లో మన బీసీ నాయకుడు నాగరాజ్ గారు కూడా గెలుపు గెలుపుకు కృషి చేసిన వ్యక్తి దేవేంద్రప్ప గారు.
దేవేంద్రప్ప గారు. ముఖ్య ఇప్పుడు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మన జిల్లాలో మన కురువలు ఏ ఎలక్షన్ ఏ ఎన్నికలు వచ్చినా కూడా గెలుపు ఓటమిని శాసించే సత్తా మనకుంది. ఇప్పటి వరకు కూడా మన పక్క జిల్లా అనంతపురం జిల్లాలో అంతకుముందు ఏ పార్టీలైనా కానీ మన కులానికి గౌరవించే గౌరవం ఇచ్చి టికెట్లు ఇచ్చారు, గెలుపొందారు. ఇప్పుడు ప్రస్తుతానికి మన జిల్లాకి పెద్ద పదవి ఇచ్చిందంటే ఇదే ఒక్క పెద్ద పదవి, ఎంపీ పదవి. ఇంతకుముందు గత ముప్పై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ ముప్పై ఏళ్ళ నుంచి మన కొండారెడ్డి కొండారెడ్డి బురుజు మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు మన కులానికి టికెట్ ఇచ్చారు కాబట్టి మన కులము బీసీ కులం అందరూ ఏకమై ఆ తెలుగుదేశం జెండాని ఎగురవేసిన ఘనత కురువలదే. ఆ కురువలకి ఎంతో కృషి చేసిన వ్యక్తి మాన్వి దేవేంద్రప్ప గారు. గత ముప్పై ఏళ్ళ నుంచి మన కర్నూలు జిల్లా కురువ ప్రెసిడెంట్గా ఉంటున్నారు. మన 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 కులానికి ఎంతో ప్రాధాన్యం ఇస్తూ ఎంతో కృషి చేస్తూ మన కులానికి ఎదుగుదలకి ఎంతో కృషి చేస్తూ వస్తున్నారు. ఆయనకి ఇప్పటి వరకు కూడా ఎటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఉన్నప్పటికీ ఎటువంటి గౌరవం దక్కలేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ గౌరవం రావాలని చెప్పి కోరుకుంటాము. గత ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, పార్టీ పెద్దలైతేనేమి మీకు తగ్గట్టుగా మీకు తగిన గౌరవం ఖచ్చితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీల భాగంగా ఆ హామీలను నెరవేర్చాలని చెప్పి కోరుకుంటున్నాం. తర్వాత తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందు ఎలక్షన్లో అగ్ర కులాలు అగ్ర కులాలు ఏదైనా కానీ ఎంపీటీసీ రాని, సర్పంచ్ రాని, ఎంపీటీసీ ఏ వచ్చినా కూడా మన ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి పార్టీ ఆదేశించింది. ఏ ఎన్నికల్లో పార్టీ ఆదేశించినప్పటికి కూడా దేవేంద్రప్ప గారు ఎప్పుడు వెనుకడుగేయలేదు. గవర్నమెంట్ ఉన్నప్పటికీ గవర్నమెంట్ లేనప్పటికీ పోటీ చేసి గెలుపొందారు. ఆయన గెలుపొందిన ఘనత దేవేంద్రప్ప గారికి ఉంది. ఇప్పుడు ఇంతకన్నా ఇంకేం కావాలి మనకి? ఇన్నేళ్ళు అయింది ఆయన పార్టీలో ఉన్నప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాడు. ముప్పై ఏళ్ళ నుంచి ఏ ఏ రోజు ఆయన తగ్గ గౌరవం అయితే దక్కలేదు. ఈసారైనా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, గత ఐదేళ్ళతో గవర్నమెంట్ లేదు. ఇప్పుడు ఈసారైనా గౌరవం గౌరవం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మీ అధిష్టానం ఏది ఏది ఆదేశించినా ఆ పని ఆ పని చేసుకుంటూ వచ్చాం మనం, కురువలు కానీ దేవేంద్రప్ప గారు కానీ. ఇప్పుడు ఇప్పుడైనా గౌరవం గౌరవం కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ కురువ సామాజిక వర్గంలో చాలా మంది ఉన్నారు. అందులో ఈయనకి ఎందుకు మీరు ఎస్పెషల్లీ రెఫర్ చేస్తున్నారు?
కురువ సామాజిక దాంట్లో చాలా మంది ఉన్నారు, వాస్తవమే. మన కులం మన జిల్లాలో అగ్ర ఎక్కువ ఉన్నాం. మీరు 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 మా మా రాయలసీమలో మీరు ఉన్నట్టుగా అగ్ర అగ్రకులాల దాదాపులో మేము ఎక్కువ ఉన్నాం. దీ ఈయనకే ఎందుకు అడుగుతున్నామంటే ఈయన చేసిన స- సేవలు సేవలు అట్లా ఉన్నాయి. సేవలు గుర్తించండి. గత ముప్పై ఏళ్ళుగా జిల్లా జ- జిల్- జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ముప్పై ముప్పై ఏళ్ళుగా ఇక్కడ మన ఆదం టౌన్ లో కూడా తెలుగుదేశం పార్టీ ముప్పై తెలుగుదేశం పార్టీ మ- మ- మండల అధ్యక్షుడు ఉన్నాడు. మొత్తం మ- మండల అధ్యక్షుడు ఉన్నాడు. అందరికీ రాలే ఆ ఘనత, అందరికి వచ్చింది కాబట్టి ఆయన ఎన్నో ముప్పై ముప్పై ఏళ్ళు సర్వీస్ సే- సేవలు అందించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఖచ్చితంగా కావాల్సిందని చెప్పి అడుగుతున్నాం. నా పేరు నాగరాజు అండి, తెలుగుదేశం పార్టీ విధేయుడు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర.